పరుగులు పెడుతున్న మనం కాసేపు కమ్మనైన తెలుగు సాహిత్య గరం గరం తేనెలు ఆస్వాదిస్తూ సేద తీరాలని ఆశిస్తూ మీ పగడాల జనార్దన్. మరి ఒక పద్యాలు. గతకాలము మేలు వచ్చు కాలము కంటెన్ అన్న సూక్తి ఆదిపర్వం తెలుగు నన్నయ్య గారు రచించారు. దుర్యోధనుడు పుట్టిన రోజు దుస్సకునాలు హస్తినాపురంలో జరుగుతుంది. అది గమనించి శంతనుని భార్య సత్యవతి, అలాగే ధృతరాష్ట్రుని తల్లి అంబిక, పాండురాజు తల్లి అంబాలిక ఎంతో బోధిస్తారు ధృతరాష్ట్రునికి. నీకు నూట ఒక్క మంది సంతానం, ఈ ఒక్క దుశ్శకునాలతో పుట్టినటువంటి దుర్యోధనుని వదిలిపెట్టు అని ఎంత చెప్పినా ధృతరాష్ట్రుడు ఒప్పుకోడు. అప్పుడు సత్యవతి భీష్ముని అనుజ్ఞతో కోడళ్ళు అంబిక అంబాలికను తీసుకుని వానప్రస్థం తపస్సుకు అడవికి వెళుతుంది. అప్పుడు వ్యాస మహర్షి తన తల్లి సత్యవతితో ఈ వాక్యం పలుకుతాడు. జరిగిపోయిన రోజులు మంచి రోజులు, మేలైన రోజులు, జరగబోయే రోజులు చెడ్డ రోజులు, మీరు భరించలేరు అని వారిని తీసుకుని అందరినీ తపస్సుకు తనతో పాటు తీసుకుని వెళ్తాడు. మరి యొక్క భాస్కర శతకం పద్యం. ఊరక సజ్జనుండు ఒదిగియుండిన నిష్కారణ మోరవలేక అపకారము చేయుట వాని వృత్తిగా చీరలు నూరు టంకములు చేసేటివైనను పెట్టెనుండగా చేరి చినింగిపోకొరకు చిమ్మటకేమి ఫలంబు భాస్కర. అనగా మంచివాడు నిశ్శబ్దంగా ఉంటే కూడా ఏ కారణం లేకపోయినా చెడ్డవారు వారికి అపకారం చేస్తూ ఉంటారు. అది ఎలాగంటే, ఎంతో విలువ కలిగిన పట్టుచీర పెట్టెలో తన పాటికి తను ఉంటే ఏ కారణం లేదు, తప్పు చేయని ఆ పట్టుచీరను అపకారం అదే చిమ్మ చిమ్మటలు ఆ పెట్టెలో చేరి బాగా కొరికి కొరికి పనికి రాకుండా చేస్తుంది. కానీ దానివల్ల చిమ్మటికి ఏమీ లాభం లేదు. ఇలా ఉంటారు దుర్జనులు. సజ్జనులేడ ఈర్ష, అసూయ, ద్వేషం పెంచుకుని ప్రవర్తిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారని దీని అర్థం. మరొక పద్యం. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను గాని హీనుడవు గుణంబు మానలేడు, బొగ్గు పాలు కడుగ పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. అనగా బుద్ధిహీనులు ఎంత పాండిత్యం ఉన్నా, ఎన్ని గ్రంథాలు చదివినా, ఇక గురువుల దగ్గర అంటే పెద్దల దగ్గర ఎన్ని మంచి మాటలు విన్నా కూడా తన నైజం మారదు. రావణుడు దుర్యోధనుడు లాగా ఎంత గొప్పవారైనా బుద్ధిహీనంగా ప్రవర్తిస్తారు. ఎన్నటికీ బుద్ధిమంతులుగా మార్చలేము. నల్లని బొగ్గును ఎంత పాలతో ముంచినా, ఎంతసేపు నానబెట్టినా కూడా అది తెల్లగా మారదని దీని యొక్క అర్థం.